మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కృష్ణానదిపై నీటిని లెక్కించేందుకు వీలుగా టెలీమెట్రీ పరికరాల ఏర్పాటులో జాప్యం కొనసాగుతూనే ఉంది. బోర్డు తీర్మానం, కేంద్ర జలసంఘం ఆదేశాలు ఉన్న టెండరు ప్రక్రియను పూర్తి చేయట్లేదు. టెలీమెట్రీ పరికరాలు ఏర్పాటుకి తమ వాటాను చాలా రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయగా నిధులివ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతూ కృష్ణానది యాజమాన్య బోర్డు లేఖ రాసింది. టెలీమెట్రీ పరికరాల ఏర్పాటు జాప్యంతో ఎవరు ఎంత నీటిని వాడుకుంటున్నారో ఖచ్చితంగా లెక్కించుకునే అవకాశం లేకుండా పోతోంది.
ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కృష్ణాపై ఉన్న అన్ని అవుట్లెట్ల నుంచి వినియోగించే నీరు లెక్కించేందుకు టెలీమెట్రీ పరికరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తద్వారా రెండు రాష్ట్రాలు తీసుకునే జలాల లెక్కలు పక్కాగా తేల్తాయని భావించారు. ఈ మేరకు కృష్ణా యాజమాన్య బోర్డు భేటీలో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా తొలి దశలో 18 టెలీమెట్రీ స్టేషన్లు ఏర్పాటు చేశారు. రెండో విడతలో మరో 9 టెలీమెట్రీ స్టేషన్లు ఏర్పాటు చేయాలని 2018 అక్టోబర్లో జరిగిన బోర్డు భేటీలో నిర్ణయం తీసుకున్నారు. తొలిదశ అనుభవంతో సెన్సార్లు కాకుండా side looking Doppler current profilers SDCP అమర్చాలని నిర్ణయించారు. ఆ మేరకు అంచనాలు రూపొందించారు. అయితే నిధుల సమస్యతో రెండో విడత స్టేషన్ల ఏర్పాటును బోర్డు చేపట్టలేదు. అప్పట్నుంచి ప్రతి బోర్డు సమావేశంలో ఈ అంశం చర్చకొస్తున్నా పురోగతి లేకపోవడంతో నీటి వాటా వినియోగానికి సంబంధించిన పక్కా గణాంకాలు లేకుండా పోయాయి. కృష్ణానది యాజమాన్య బోర్డు 16వ సమావేశంలో టెలిమెట్రీపై చర్చకు రాగా మరో 11 చోట్ల ఏర్పాటు చేయాలని తెలంగాణ కోరింది. ప్రతిపాదిత ప్రాంతాల విషయమై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తామని AP తెలిపింది. టెలిమెట్రీల ఏర్పాటుపై కమిటీ ఏర్పాటు చేస్తామని కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ చెప్పారు. ఆ మేరకు నిధులివ్వాలని రెండు రాష్ట్రాలను కేఆర్ఎంబీ కోరింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి జూలైలో ఇద్దరు సీఎంలతో నిర్వహించిన భేటీలోనూ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటును తెలంగాణ ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఇందుకోసం 4,15,00,000 కృష్ణా బోర్డుకు జమ చేసినట్లు తెలిపారు. 2-3 దశల్లో టెలిమెట్రీ పరికరాల్ని వెంటనే ఏర్పాటు చేసేలా కృష్ణా బోర్డు తగిన చర్యలు తీసుకునేలా చూడాలని తెలంగాణ కోరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సూచనకు ఆంధ్రప్రదేశ్ అంగీకారం తెలిపింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య అంగీకారం కుదరడంతో తదుపరి దశ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు ప్రక్రియ త్వరగా ముందుకు కదిలే అవకాశముందని భావించారు. 2 నెలలు గడిచినా ప్రక్రియ మాత్రం ముందుకు కదల్లేదు. రెండో దశలో 9 చోట్ల టెలిమెట్రీ పరికరాల ఏర్పాటుకు డాక్యుమెంట్ సిద్ధమైనా టెండర్ పిలవకుండా జాప్యం చేశారు. AP సమ్మతి తెలపాలని, అవసరమయ్యే నిధులు ఇవ్వాలని కోరుతూ కేఆర్ఎంబీ లేఖ రాసినా ఆ ప్రక్రియ ముందుకు సాగటం లేదు.